దేవాని జడ్జి హరివర్ధన్ అల్లుడిగా అంగీకరిస్తాడా? తండ్రితో చేసిన ఛాలెంజ్లో మిథున గెలుస్తుందా? మిథున దేవాలను విడదీయడానికి ఆదిత్య పన్నిన కుట్రలో దేవా హతం కాబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానంగా నేటి nuvvunte naa jathaga serial episode సాగింది. ప్రేమ పేరుతో మిథున చేతిలో దారుణంగా మోసపోయిన ఆదిత్య తన ప్రేమను పగగా మార్చుకున్నాడు. నిన్నటి వరకు నా భార్యను లేపుకుపో అని రెచ్చగొట్టిన దేవా నా భార్య నాకే కావాలి అని ప్లేట్ తిప్పేయడంతో ఆదిత్యలోని ప్రేమికుడు రాక్షసుడిగా మారాడు. నిన్నటి ఎపిసోడ్లో మిథున లేకుండా నేను బ్రతకలేను, నీ భార్యను నాకిచ్చేయని ఆదిత్య దేవాని అడగడం హైలైట్ కాగా, ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మిథున నాది, తను నాకు మాత్రమే సొంతం అని దేవా అంటాడు. మిథునను వదిలేయడానికి నీకు ఎంత కావాలో చెప్పు అంటాడు ఆదిత్య. దాంతో చంపేస్తానంటూ కాలర్ పట్టుకుంటాడు దేవా. డబ్బు కోసం భార్యను అమ్ముకునేవాళ్లా కనిపిస్తున్నాన్రా? మిథున నా భార్య, నాకు మాత్రమే భార్య. నా గొంతులో ఊపిరి ఆగిపోయే వరకు, చివరి క్షణం వరకు నా భార్యను వదిలిపెట్టను. ఇంకోసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే నిన్ను కూడా వదిలిపెట్టను, ప్రాణం తీసేస్తామా జోలికొస్తే అని వార్నింగ్ ఇచ్చి సిగరెట్ కాల్చుకుంటూ ఉంటాడు దేవా. దాంతో ఆదిత్య, ఏంట్రా ప్రాణం పోయేటంత వరకు మిథునను వదిలిపెట్టవా? అయితే ఆ ప్రాణమే వదిలిపెట్టరా అని దేవాకి గన్ గురిపెడతాడు. ఇంతలో మన హీరోయిన్ చేతులు ఊపుకుంటూ అటుగా వస్తుంది హలో అంటూ. దాంతో ఆదిత్య గన్ దాచేస్తాడు. ఏంటి ఇద్దరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు, ఏంటి సంగతి, అంతగా ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. నీ గురించే అని అంటాడు ఆదిత్య. అబ్బా నా గురించా? నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారబ్బా, తెలుసుకోవాలనుంది నాకు, చెప్పండి చెప్పండి అని తెగ ఎగ్జైట్ అవుతుంది మిథున. అబ్బా అన్నీ చెప్పేస్తారా ఏంటి, మా మధ్య బోలెడు సీక్రెట్స్ ఉంటాయి, అవి మాకు మాత్రమే పరిమితం అని అంటాడు ఆదిత్య. నా గురించి మాట్లాడుకున్నప్పుడు నాకు తెలియాలి కదా అని మిథునంటే, కొన్ని విషయాలు నీకు తెలియకపోవడమే మంచిది మిథున అని అంటాడు దేవ. మీరు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో నాకేం అర్థం కావడం లేదు బాబు, కానీ మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, అదే నేను కోరుకునేది అని అంటుంది మిథున. ఇద్దరి మధ్య పెట్టాల్సిన పంచాయతీ పెట్టేసి ఓ పక్క వాళ్ళు ఈమె కోసం కొట్టుకు చస్తూ ఉంటే ఈమె మాత్రం మీరిద్దరూ ఇలా కలిసి ఉండాలి అని అనడం ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్ అంతే. సరే నువ్వు అడిగాక కాదనగలమా, కలిసే ఉంటాం అని అంటాడు ఆదిత్య. సరే మనం వెళదాం పదా అంటూ మిథునను తీసుకుని వెళ్తాడు దేవ. దాంతో ఆదిత్య అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక తెల్లారేసరికి మిథునకు తన తండ్రితో చేసిన ఛాలెంజ్ గుర్తొస్తుంది. అలాగే దేవ తన మనసులోని మాటను ఎందుకు బయటపెట్టడం లేదని బాధపడుతూనూ ఉంటుంది. ఇంతలో వాళ్ళమ్మ రావడంతో ఇద్దరూ కలిసి ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా అంటూ ముచ్చట్లు పెట్టుకుంటారు. ఈ పరీక్షలో నువ్వే గెలుస్తావు తల్లి అని అంటుంది. గెలవదు అని త్రిపుర అంటుంది. గెలవదు అని త్రిపుర అంటుంది. ఈ సోది ఎప్పుడూ ఉండేదే. మిథునతో వ్రతం చేయిస్తున్నా, ఈ వ్రతానికి మిథున అత్తింటి వాళ్లు కూడా వస్తున్నారు అని త్రిపురతో తెగేసి చెప్తుంది లలిత. ఎలా వస్తారో చూస్తా, మీ రెండు కుటుంబాలు ఎలా కలుస్తారో కూడా చూస్తాను, ఈ వ్రతం ఎలా జరుగుతుందో నేను చూస్తాను అనంటుంది త్రిపుర.
ఇక దేవ స్నానం చేసి వస్తూ ఉంటే స్పీడ్గా వెళ్లి ఠకీమని గుద్దేస్తుంది. ఆమె పడిపోతుంటే పట్టుకుంటాడు దేవ. ఇక ఇద్దరూ కలిసి ఏమవుతున్నదో నా గుండెలో అని సాంగ్ వేసుకుంటారు. ఇద్దరూ కలిసి కలల కాపురం చేసుకుంటారు ఎప్పట్లాగే. ఏంటి అంత ఎగ్జైట్ అవుతున్నావు అని దేవా అంటే, ఎగ్జైట్గానే కాదు ఫుల్ హ్యాపీగానూ ఉన్నాను. విషయం తెలిస్తే నువ్వు నాకంటే హ్యాపీ ఫీల్ అవుతావు తెలుసా అని అంటుంది మిథున. ఏంటో అది అని దేవా అంటే, మీ ఫ్యామిలీ అంతా మన ఇంటికొస్తున్నారు తెలుసా అనంటుంది మిథున. ఏంటి వాళ్ళెందుకొస్తున్నారు అని దేవా అంటే, నేను వ్రతం చేస్తున్నాను కదా, అందుకు వాళ్ళు రావడానికి నాన్నని అమ్మ ఒప్పిస్తానంది. నువ్వు టెన్షన్ పడకు, నువ్వు రావడానికే నాన్న ఒప్పుకున్నారు కదా, మీ వాళ్ళు రావడానికి కూడా ఒప్పుకుంటారులే. నేను చేస్తున్న పోరాటంలో నేను గెలిచేశాను దేవా, ఈ 2 రోజుల్లో గెలిచేస్తాను దేవా, నా గెలుపు నీ చేతుల్లోనే ఉంది, నువ్వే గెలిపించాలి అనంటుంది మిథున.